హాయ్ ఫ్రెండ్స్, Sk journey కి స్వాగతం. మనం వేములవాడలో మొక్కులు తీర్చుకున్న తర్వాత మనం Medaram కు వెళ్ళాలి. Medaram కు వెళ్దామా ఫ్రెండ్స్? Medaram కు వెళ్ళి Medaram విశేషాలు మనం తెలుసుకుందాం. Medaram వెళ్ళే ముందు గట్టమ్మ దేవాలయం అంటే గట్టమ్మ దేవాలయం వస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా కొబ్బరికాయలు కొట్టాలి. కొట్టిన తర్వాత ఇక్కడ ఇక్కడ మొక్కుకున్న తర్వాత మనం Medaram కు బయలుదేరుదాం. Medaram కు బయలుదేరే వరకు మనకు టైం పడుతుంది. ఇక్కడ మనం Medaram లో వెళ్ళాం. Medaram దగ్గర జంపన్న బావి దగ్గర ఉన్నాం. Medaram వెళ్ళగానే అంటే చీకటి అయిపోయింది. మనం చూద్దాం. ఇక్కడ మనకు జంపన్న వాగు కనబడుతుంది. జంపన్న వాగు ఇప్పుడు దగ్గర దగ్గరగా సమయం పదకొండున్నర అవుతుంది. అయినప్పుడు కూడా భక్తులు చాలా రద్దీగానే ఉన్నారు. ఇక్కడ మనకు జెయింట్ వీల్ కూడా కనబడుతుంది. ఆ జెయింట్ వీల్ దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాం. సర్కస్ కూడా చాలానే ఉంటుంది ఇక్కడ. జెయింట్ వీల్ కానీ అవన్నీ కానీ జాతర అంటేనే ఇవి చాలా సందడి సందడిగా ఉంటుంది. ఇక్కడ మనం చూడవచ్చు జంపన్న వాగు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ సమ్మక్క సారక్క. ఈ జాతర తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందింది. దాదాపు ఇక్కడ మనకు కోటిన్నర జనాభా హాజరైనట్టుగా అంచనా.
ములుగు జిల్లా కేంద్రానికి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ జాతర ఉంటుంది Medaram. అర్ధరాత్రి వేళ కూడా భక్తులు తమ మొక్కులను చెల్లించుకుంటున్నారు. ఇక్కడ పాలకుర్తి ఎమ్మెల్యే యశస్వి రెడ్డిని కూడా మనం చూడవచ్చు ఫ్లెక్సీల. ఇక్కడ సీతక్కను మనం టీవీలో చూడవచ్చు, డిస్ప్లేలో ఇలాంటివి చాలా ఏర్పాటు చేశారు. భక్తులు నిరంతరాయంగా తమ మొక్కులను చెల్లించుకుంటూ ఇలా మనకు అంటే ఏ టైంలో అయినా మొక్కులు చెల్లించుకుంటూనే ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లెక్క మనకు గద్దెలకు దారి ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ పొరుగు రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది లక్షలాది మంది భక్తులు వస్తారు. ఒడిశా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్ ఇలాంటి ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు ఈ జాతరకు తరలి వస్తారు. ఇక్కడ మనం షాపులను కూడా చూడొచ్చు. వీరు లక్షలు లక్షలు చెల్లించేసి టెండర్లు ఇక్కడ దక్కించుకుంటారు. అంతకంతకు వాళ్ళు సంపాదిస్తారు. ఇరవై నాలుగు గంటలు కష్టపడతారు. ఈ జాతర సమయంలో చాలా బిజినెస్ జరుగుతుంది ఇక్కడ.
తెలంగాణలో జరిగే అతిపెద్ద విశిష్ట గిరిజన జాతర Medaram సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతర రెండు ఏండ్లకు ఒకసారి జరుగుతుంది. సుమారు తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతరను పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం వరకు చిలకల గుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. కానీ పంతొమ్మిది వందల నలభై తర్వాత తెలంగాణ ప్రజలంతా కలిసి జరుపుకుంటున్నారు. ఏటేటా జనం పెరుగుతుండటంతో జాతరను కొండ మీద జరపడం ప్రారంభించారు. అమ్మవార్ల చిహ్నంగా గద్దెలు ఏర్పాటు చేయబడి ఉంటాయి. ఈ గద్దెలపైకి జాతర రోజు అమ్మవార్ల ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరణలను తీసుకువస్తారు. పూర్తిగా గిరిజన సాంప్రదాయం జరిగే ఈ జాతరను తెలంగాణ నుండే కాక మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా నుంచి భక్తులు వస్తారు.
నేటి జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం ప్రాంతంలోని పొలవలసను పాలించే గిరిజన దొర మేడరాజు వేటకని వెళ్ళినప్పుడు ఒక పుట్ట మీద కేరింతలు కొడుతూ కనిపించిన పాపకే సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నారు. సమ్మక్క వారికి పుట్ట మీద కనిపించే సమయంలో చుట్టూ పులులు, సింహాలు ఆమెకు రక్షణగా నిలవడం చూసి ఆమెను దైవాంశ సంభూతురాలుగా భావించారు. కన్నీరు సైతం ఎండిన కరువులో తమకు తోడుగా నిలిచేందుకు వచ్చిన దేవతగా ఆమెను కొలిచేవారు. సమ్మక్క హస్తవాసి వారి నమ్మకాన్ని తరచూ రుజువు చేసింది. ఆమె చేత్తో ఆకుపసరు రాస్తే ఎలాంటి రోగమైనా ఇట్టే నయమైపోయేదట. ఆమెను అతని మేనల్లుడైన Medaram పాలకుడు పగిడిద్దరాజుకి ఇచ్చి పెళ్లి చేశారు. ఈ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు. రాజ్య విస్తరణ ఆకాంక్షతో కాకతీయ ప్రభువు మొదటి ప్రతాపరుద్రుడు పొలవసపై దడ దండెత్తాడు. ఆయన దాడికి తట్టు తట్టుకోలేక మేడరాజు Medaram పారిపోయి అజ్ఞాతవాసం గడుపుతుండేవాడు. మేడారాన్ని పరి పాలించే కొయ్యరాజు పగిడిద్దరాజు కాకతీయ సామంతునిగా ఉంటూ కరువు కాటకాల పరిస్థితి కారణంగా కప్పం కట్టలేకపోతారు. కప్పం కట్టలేకపోవడం, మేడర మేడరాజుకు ఆశ్రయం కల్పించడం, కొయ్య గిరిజనుల సార్వభౌమానికి వ్యతిరేకంగా విప్లవ భావాలు నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే కారణంతో పగిడిద్దరాజుపై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రతాపరుద్రుడు అతడిని అణిచివేయడానికి తన ప్రధానమంత్రి యువేంద్రుడితో మాఘశుద్ధ పౌర్ణమి రోజున Medaram పై దండెత్తాడు. ఇక్కడ మనం గద్దెపైన సమ్మక్కను మనం చూడవచ్చు. సాంప్రదాయాలు ఆయుధాలు ధరించి పగిడిద్దరాజు, సమ్మక్క, సారక్క, నాగులమ్మ, జంపన్న, గోవిందరాజులు వేరువేరు ప్రాంతాల నుంచి గెరిల్లా యుద్ధాలు ప్రారంభించి వీరోచితంగా పోరాటం చేస్తారు. సమ్మక్క యుద్ధ భూమిలో కాకలు తీరిన కాకతీయుల సైన్యాన్ని ముప్పు తిప్పలు పెడుతుంది. వీరోచితంగా పోరాటం సాగిస్తుంది. గిరిజన మహిళ యుద్ధ నైపుణ్యానికి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యచకితులవుతాడు. చివరికి శత్రువుల చేతిలో దెబ్బతిన్న సమ్మక్క రక్తపు దారలతో యుద్ధ భూమి నుంచి నిష్క్రమించి చిలకల గుట్టపై వెళ్తూ మార్గం మధ్యలోనే మార్గం మధ్యలోనే అదృశ్యమవుతుంది. సమ్మక్కను వెతుక్కుంటూ వెళ్ళిన అనుచరులకు ఆమె జాడ కనిపించదు. ఒక్క కుంకుమ భరణం కనిపిస్తుంది.
ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమ భరణి లభించింది. దాన్ని సమ్మక్కగా భావించి అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క జాతరను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. జాతర మొదటి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మ గద్దెకు తీసుకువస్తారు. రెండవ రోజున చిలకల గుట్టలో భరణి రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెపైకి ప్రతిష్ఠిస్తారు. దేవతలు గద్దెపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకాలతో ఊగిపోతారు. మూడవ రోజు అమ్మవార్లు ఇద్దరు గద్దెలపై కొలువు తీరుతారు. నాలుగవ రోజు సాయంత్రం ఆవాహన పలికి దేవతలను ఇద్దరిని తిరిగి యుద్ధ స్థానానికి తరలిస్తారు. వంశపారంపర్యంగా వస్తున్న గిరిజనులే పూజారులు కావడం జాతర ప్రత్యేకత. తమ కోరికలు తీర్చమని భక్తులు అమ్మవార్లకు బంగారం అంటే బెల్లంను ఇక్కడ ఈ దేవతలకు ఇక్కడ సమర్పిస్తారు. వారు తలపైన వారు ఆ బంగారాన్ని, నిలువెత్తు బంగారాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ సమర్పిస్తారు. చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఈ జాతర, గిరిజన జాతర జరుగుతుంది. మనం సమ్మ అంటే సారక్కను కూడా ఇప్పుడు ఇక్కడ చూడవచ్చు. గద్దె పైన సారక్క కూడా ఇక్కడ కొలువు తీరి ఉంది. సారక్క సమ్మక్క కొలువు తీరి మనం ఈ వీడియోలలో ఇద్దరిని చూడవచ్చు. మనం ఇంతకుముందు సమ్మక్కను చూసాం, ఇప్పుడు సారక్కను కూడా ఇక్కడ ఈ వీడియోలో మనం చూడవచ్చు. దగ్గర దగ్గరగా కోటిన్నర జనాభా ఈ జాతరకు అంటే వచ్చారని అంచనా. అంత ప్రాముఖ్య అంటే తెల ప్రపంచం అంటే మన భారతదేశంలో కుంభమేళాల తర్వాత అతి పెద్ద జాతర medaram jatara. ఆసియాలోనే అతి పెద్ద జాతర medaram jatara. ప్రతి రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మినీ జాతర జరుగుతుంది, కానీ ప్రతి రెండేళ్ళకి ఒకసారి పెద్దగా జాతర జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.